అందరికీ జై శ్రీరామ్. రాహుల్ గాంధీ ఏ ఉద్దేశంతో ఈ మాట అన్నాడో తెలుసు, కానీ ఎప్పుడు అన్నాడు అనే విషయం మాత్రం తెలీదు. ఇంతకీ అసలు ఏమన్నాడు అనే కదా మీ డౌటు. అదేనండి, ఆర్ఎస్ఎస్ బాబాజాలంతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్లిపోండి అని చెప్పి కరాఖండిగా రాహుల్ గాంధీ చెప్పేసిండు. అంటే హిందుత్వ భావజాలంతో ఉన్న ఏ వ్యక్తిని కాంగ్రెస్లో ఉంచకూడదు అనేదే కాంగ్రెస్ ఆలోచనలా ఉంది. అసలు ఫస్ట్ నుండే తెలుసు అనుకోండి, కాంగ్రెస్ ఇస్లాములకి ఇటు ఆ క్రిస్టియన్లకు మాత్రమే ఆ పార్టీ ఉపయోగపడేది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా మన హిందువులు ఇవన్నీ ఏం పట్టనట్టు రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్లో ఉండిపోతున్నారు. హిందుత్వాన్ని ఎంత దిగజార్చే విధంగా చేసినా వాళ్లకు రాజకీయ లబ్ధి కావాలి కాబట్టి హిందువులు సీట్ల కోసం, నోట్ల కోసం కాంగ్రెస్ వైపు ఎన్ని మాటలన్నా పరుగులు పెడుతున్నారు. సరే, ఇదంతా మనకెందుకులే కానీ ఇప్పటికైనా సామాన్య ప్రజలకు అర్థమైందని ఆశిస్తున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.